Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు నేను చూపెడుతున్న వీడియో ఈ ఇయర్ది కాదు, లాస్ట్ ఇయర్ది అనమాట. యూజువల్గా సంక్రాంతికి మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటే పాత వస్తువులు ఎలా బయటపడతాయో అలాగే స్టోరేజ్ ఎక్కువైంది కదా అని చెప్పి మొత్తం స్టోరేజ్ అంతా క్లీన్ చేస్తుంటే ఈ ఫైల్స్ బయటపడ్డాయి అనమాట. సో ఈ వీడియోస్ చూడగానే అప్పుడు జరిగిన ఒక సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. దాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. యూజువల్గా మనం టీవీ ఎప్పుడు కొంటామండి? టీవీ పాతదైపోతే కొంటాము, లేదంటే మంచి డీల్స్ వచ్చినప్పుడు కొనుక్కుంటాము. అంటే లైక్ అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే, లేదు అనుకుంటే రిపేర్ వస్తే కొంటాం. బట్ మేము టీవీ ఎందుకు కొన్నామంటే క్రికెట్ మ్యాచ్ చూడడం వల్ల కొన్నాం అనమాట. క్రికెట్ మ్యాచ్ చూడడం వల్ల టీవీ కొనడం ఏంటని ఆలోచిస్తున్నారా? యూజువల్గా క్రికెట్ మ్యాచ్ ఎలా చూస్తారండి? ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని ఏవో ఏదన్నా ఉంటే తింటూ, లేదంటే మాట్లాడుకుంటూనో, లేదంటే ఆ ఎగ్జైట్మెంట్తోనో చూస్తారు. బట్ మేము ఎలా చూస్తామంటే అవతల నుంచి బౌలర్ బాల్ చేస్తే మేము ఇక్కడ బ్యాట్తో కొడతాం అనమాట. సో అట్లా చూస్తాం మేము క్రికెట్. మీ ఇంట్లో అలా ఎప్పుడైనా చూసారా? కమెంట్ త్రూ తెలియచేయండి. మా ఇంట్లో అయితే అలాగే చూస్తాం. సో అట్లా చూడడం వల్ల టీవీ కొని సిక్స్ మంత్సే అయిందనమాట. ఆ టీవీ అసలు ఎంత కష్టపడి అప్గ్రేడ్ చేశానంటే వెంటనే సిక్స్ మంత్స్ తర్వాత మార్చాల్సి వచ్చిందనమాట. అప్పుడు కొంచెం బాధగా అనిపించినా బట్ అదొక డిఫరెంట్ మెమరీ కదా. లైఫ్లో రేర్గా జరిగే మెమరీస్ అనమాట అవి. మళ్ళీ జరగాలని కూడా నేను కోరుకోవట్లేదు. బట్ స్టిల్ ఎలా అయిందంటే మేము కూర్చున్నాము, కూర్చుంటే చాలా సీరియస్గా చూస్తున్నాము అనమాట. చూస్తుంటే అవతల నుంచి బౌలర్ చాలా, అంటే డిస్ప్లేలో బౌలర్నే చూపెడతారు కదా, సో డిస్ప్లేలో బౌలర్ని చూపెట్టగానే బాల్తో ఇలా కొట్టారనమాట. వెంటనే మా చేతిలో ఉన్న బ్యాట్తో మేము ఆ బాల్ని కొట్టాం. ఆ లోపల ఉన్న బాల్ బయటికి రాలేదు, మా దగ్గర ఉన్న బ్యాట్ లోపలికి పోలేదు. బట్ టీవీ మాత్రం మంచిగా బ్రేక్ అయిందనమాట. కంపెనీ వాడికి ఇస్తే, బాబు సిక్స్ మంత్స్ అయింది, ఏదైనా రిప్లేస్మెంట్ ఇంకేదైనా ఆప్షన్ ఉందా అంటే, మేము ఇట్లా క్రికెట్ ఆడే వాళ్ళకి ఇవ్వమండి అని చెప్పారనమాట. సో బేసిక్గా వాళ్ళ పాలసీలో ఏంటి అంటే ఇట్లాగా ఫిజికల్ డ్యామేజ్కి ఇవ్వరనమాట రిప్లేస్మెంటు. సో that చేసేది ఏం లేక మళ్ళీ కొత్త టీవీ కొనుక్కోవాల్సి వచ్చింది. బట్ ఈ సిచ్యువేషన్ వల్ల కొంచెం బాధ అనిపించినా మంచిగా నాకైతే ఒక మంచి పని జరిగింది. ఏంటి అంటే మేము ఫస్ట్ కొంచెం చిన్న టీవీ తీసుకుండే, నెక్స్ట్ మేము తీసుకోవాలి అనుకునేటప్పటికి ఈ టీవీ మీద మంచి డీల్ దొరికిందనమాట. సో that కొంచెం పెద్ద టీవీ తీసుకున్నాం అనమాట. సో చాలామంది చెప్తారు కదా, ఏది జరిగినా లైఫ్లో మన మంచికే జరుగుతుందని. ఇది కూడా అట్లాగే అనుకున్నాం. బట్ డబ్బులు మాత్రం మంచిగా వదిలాయన్నమాట. అది మాత్రం చాలా బాధగా అనిపించింది. బట్ మాకైతే ఎప్పుడు క్రికెట్ చూసినా అదే గుర్తొస్తుంది అనమాట. సో మీకు ఇలాంటి స్టోరీస్ కానీ మెమరీస్ కానీ ఏమైనా ఉంటే ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. ఇవి చాలా క్యూట్ మెమరీస్ అనమాట.
బట్ కొంచెం ప్రైజీ కూడా. ఆలోచించి ఇలాంటి మెమరీస్‌ని క్రియేట్ చేసుకోండి. అండ్ టీవీ విషయానికొస్తే టీవీ అయితే చాలా బాగానే వర్క్ చేస్తుంది. ఇన్‌స్టలేషన్ అండ్ ఆల్ that వాళ్ళు ఎక్స్‌పీరియన్స్‌డ్ కాబట్టి అసలు నో ఇష్యూస్, బాగానే చేశారు. బట్ ఒకటి నాకు నచ్చలేనిది ఏంటి అంటే టీవీ కొనుక్కునే ప్రతిసారి కూడా స్టాండ్ కొనాల్సొస్తది. టీవీయే కాదండి, ఆహ్, ఫ్రిడ్జ్ కొన్నా, వాషింగ్ మిషన్ కొన్నా అన్ని డబ్బులు పోసి కొంటాం కదా! ఒక స్టాండ్ ఫ్రీగా ఇవ్వలేరా? ఆర్ లేదు అనుకుంటే వాళ్ళే స్టాండ్ అక్కడ పర్చేస్ దాంట్లోనే ప్రైస్ కూడా యాడ్ చేసేయొచ్చు కదా! ఇది మళ్ళీ సెపరేట్‌గా కొనడానికి చిరాగ్గా అనిపిస్తది. నాకైతే అట్లాగే అనిపిస్తది. మీకెట్లా అనిపిస్తుందో నాకు ఖచ్చితంగా కామెంట్ త్రూ తెలియచేయండి. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.